షాద్ నగర్ నియోజకవర్గం తొమ్మిది రేకుల గ్రామ రైతులతో కవిత సమావేశం. పెద్దోళ్ల భూములను వదిలిస్తారు, పొద్దున్న లేస్తే పేదోళ్ల భూములు వెనుకబడతారు. పేదోడికో న్యాయం, పెద్దోడికి ఓ న్యాయమా? దీనిపై పోరాటానికి సిద్ధమవుదాం. పీఎం, సీఎం ఎవరైనా కోట్లాడదాం, రాజీ పడే ప్రశ్న లేదు అంటూ ఎమ్మెల్సీ కవిత రైతులకు హామీ ఇచ్చారు. చిమ్మ రమేష్ ఆధ్వర్యంలో షాద్ నగర్ నియోజకవర్గం కేశంపేట మండలం తొమ్మిది రేకుల గ్రామంలో రింగ్ రోడ్లో భాగంగా భూములను కోల్పోతున్న రైతులను ఆమె పరామర్శించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గతంలోనే భూములకు సంబంధించి ప్రభుత్వం డిజైన్ వేసిందని తిరిగి దాన్ని మార్చడంలో మతలబ్ ఏంటని ప్రశ్నించారు. దాదాపు తాను చూసిన అన్ని చోట్ల ప్రధానంగా నిరుపేద భూములని టార్గెట్ చేశారని, ఒకటి అరెకరాల్లో వ్యవసాయం చేసుకుంటున్న రైతులను బలవంతంగా భూములను లాక్కొని వేధిస్తున్నారని ఆమె అన్నారు. దీనిపై అవసరమైతే పీఎంను, సీఎంను కలుస్తామని వెల్లడించారు. ఈ వ్యవహారంపై నితిన్ గడ్కరీతో కూడా మాట్లాడతానని స్పష్టం చేశారు. తాను ఆడబిడ్డల కళ్ళలో సంతోషం చూడాలనుకుంటున్నానని, కానీ ఇక్కడ కన్నీళ్లు చూడాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామాల వారీగా నష్టపోతున్న రైతులంతా ఒక కమిటీగా ఏర్పాటై కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంతో పాటు పోరాటం కొనసాగించాలన్నారు. తెలంగాణ ప్రజలు దీనికి భయపడకూడదని పిడికిలి బిగించి పోరాడాలని పిలుపునిచ్చారు. రైతులందరికీ సమన్యాయం జరగడమే తన లక్ష్యమని, అందుకు ఎలాంటి పోరాటానికైనా సిద్ధమని స్పష్టం చేశారు.
ऐसे डेवलपमेंट तो कंटिन्यूस वर्क इन प्रोग्रेस है, चलता रहेगा और भी चलना चाहिए. Thank you.
ముఖ్య ఉద్దేశం
కోరుకుంటాం కదా, ఏముంటుంది, తెలంగాణ బాగుండాలని కోరుకుంటాం, తెలంగాణ బాగుండాలని కోరుకుంటాం. Thank you.
జనజాగృతి దానిపైన
ఎస్, తెలంగాణ జాగృతి జనం బాటలో భాగంగానే ఇవాళ రంగారెడ్డికి వచ్చినాం. ఫస్ట్ స్టార్టింగ్ శేర్లింగంపల్లి నుండి చేసుకొని, రాజేందర్ నగర్ నుండి చేసుకొని, చేవెళ్ళ, అట్లనే షాద్ నగర్ చేసుకొని ఇప్పుడు మహేశ్వరం పోతాం. రేపు వల్ల ఇబ్రహీంపట్నం, మహేశ్వరం అవన్నీ కాన్స్టిట్యున్సీస్ చూసుకొని హైదరాబాద్కి వెళ్ళడం జరుగుతుంది. సో అల్టిమేట్గా ప్రజల సమస్యలు ఎక్కడ ఉన్నాయో అక్కడికి వెళ్తూ ఉన్నాం. ఇక్కడ కూడా చాలా సెంటిమెంటల్ ప్లేస్, మేము కూడా అనేక సార్లు వచ్చినాం. సో మళ్ళీ కూడా వచ్చినాం.
కేసీఆర్ గారు కూడా యాభై ఒక యాభై ఎకరాలు ఇక్కడ న్యాయం చేస్తారు, అందరూ కేసీఆర్తో పాటు ఇక్కడ చేద్దామని చెప్పేసి అనుకున్నారు మాస్టర్ ప్లాన్. దానిపైన
అన్ఫార్చునేట్లీ ఇంప్లిమెంట్ అవ్వలేదు అది. ఇప్పుడున్న గవర్నమెంట్ కూడా రెండు సంవత్సరాలు అయిపోయింది వచ్చి. సో अभी और बहाने नहीं ढूंढने चाहिए, अभी काम करने पे उतरना चाहिए. सरकार अभी नया नवेला नहीं है, ऑलरेडी तजुर्बा आ चुका होगा उनको दो साल.
కాదు నాకొక్క కొడుకు, నేను ఎట్లా బతుకు తల్లి? నా మగడికి పచ్చివాయి వచ్చి కింద పడ్డాడు. నేను ఎట్లా బతుకున్నా?
ఈరోజు దయచేసి దయచేసి మీ అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే కొంచెం సైలెంట్.
ఒక్క కొడుకు, ఒక్క కొడుకు.
ఉన్నారు. ఏం మాట్లాడతారు, ఎక్కడ పోతారు? నీ కారు ముక్త బిడ్డ, నా బిడ్డ రాక నువ్వు వచ్చినవు, రాకుండా చెయ్యి, నీకు పుణ్యం వస్తుంది.
ఎన్ని ఎకరాలు పోతాను? ఎన్ని ఎకరాల భూమి?
ఆరు ఎకరాలు పోతుందండి.
ఏడు పోతుందా? ఆరా? ఆరు.
ఒక కొడుకు ముగ్గురు పిల్లలు. ఏం చేస్తావు? వస్తారు, ఎక్కడ చేస్తారు? నా బిడ్డ రాక నీ కారు మొక్కుతాం. నువ్వేడన్నా ఈ ఊరికి రాకుండా చెయ్యి, నీకు దండం చేస్తాం. అమ్మగారు వచ్చినప్పుడు.
పాదాభివందనం. ఈరోజు నీకు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ మా అమ్మ మా అత్తనే. ఈ అత్తలో కూర్చున్నామే మా అత్త, ఇతల కూర్చున్నామే మా అమ్మ. ఇది అవతల మా భార్య ఉంది. ఇక ఇక ఏముండదు అట అక్క, మాకు పెద్దగా భూములు లేవాక, ఎడ్యుకేషన్ కూడా తక్కువనే. ఏముంది అంటే నువ్వు త్రిబులారు నువ్వు డెవలప్మెంట్కి మేము రాష్ట్ర గవర్నమెంట్కు మేము స్వాగతిస్తాం. నువ్వు త్రిబులారు నువ్వు గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రశేఖర్ అన్నప్పుడు ఒక అలాట్మెంటు, తర్వాత ఒక అలాట్మెంటు, తర్వాత ఒక అలాట్మెంటు, మరి ఈ రోజు నాలుగో అలాట్మెంట్ ఎందుకు తీసుకొచ్చిందని రాష్ట్ర ముఖ్యమంత్రిని ఈ పేపర్స్ ద్వారా సభాముఖంగా మా తొమ్మిదేళ్ల గ్రామ తరఫున నేను ప్రశ్నిస్తున్నా. నేను ఒక ఓటు ఓటేసే హక్కు నాకుంది, నేను గెలిపించిన కొడుక నేను అడుగుతున్నా అని చెప్తున్నా రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి. ఆయన ఆయనకు ముఖ్యంగా మరీ మరీ క్వశ్చన్ వేస్తున్నా నేను. ఒక భూబాధ్యత నాకున్నదే ఆరు ఎకరాలు, ఆరు ఎకరాలు నాకు అవుతుంది. నాకు ఒక బిడ్డ, నాకు ఒక ఇద్దరు కొడుకులు. నా కొడుకులకు పిల్లలు ఇవ్వాలంటే ఏం చూస్తారు? ఏం చూస్తారు? పిల్లలు ఇవ్వాలంటే జాజా జాజాత్ ఏముందిరా భయ్ అంటారు. జాజాత్ ఏముంది, నీ కొడుకుకి పిల్లలు ఇవ్వాలంటే భూమి ఉండాలని అడుగుతారు. ఈ సమాజంలో అది నడుస్తుంది. అందుకనే మా కుట్రలు కొట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళ అన్నదమ్ముల ప్రాపర్టీ కొరకు, వాళ్ళ అత్తగారి ప్రాపర్టీ కొరకు, మాడుగుల మాడుగుల వాళ్ళ అత్తగారు ఉంది కదా, మాడుగుల జైపాల్ రెడ్డి కేంద్ర మంత్రి చేసిన జైపాల్ రెడ్డి వాళ్ళ అత్తగారు పొలాలు కాపాడడానికి వాళ్ళ అన్నతమ్ములు తిరుమల రెడ్డి, కొండల రెడ్డి ఎంచాలు చేసుకొని, ఏది వెల్దండ మండల ఎంచాలు చేసుకొని గుంజి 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 తొమ్మిది ఎకరాలు తెచ్చిండు. తొమ్మిది ఏళ్ళ కంటే మా పాపమా? తొమ్మిది ఎకరాలు పుట్టినందుకు మేము మేము పాకిస్తాన్లో పుట్టామా? తొమ్మిది ఎకరాలు మేము పాకిస్తాన్ తొమ్మిది ఎకరాలు పాకిస్తాన్లో పుట్టామా? రా భయ్ అడుగుతున్నా నేను రాష్ట్ర ముఖ్యమంత్రిని. నువ్వు ఫస్ట్ నువ్వు ఏమైంది అలాట్మెంట్, నువ్వు సిబిఎస్కి వెళ్ళి లెక్క పెట్టు, ఓఆర్ఆర్కి వెళ్ళి లెక్క పెట్టు, ట్వంటీ ఫైవ్ సెవెన్ కిలోమీటర్ అవుతాను రాష్ట్ర
గ్రామంలో ఉన్నటువంటి రైతులు రైతుల భూములు త్రిబుల్ ఆర్లో ఏవైతే సన్నకారు చిన్నకారు రైతుల భూములు పోతున్నాయో, రెండు ఎకరాలు కానివ్వండి, మూడు ఎకరాలు కానివ్వండి, ఎంత చిన్న సన్నకారు రైతుల భూములు ఎందుకు అలైన్మెంట్ మార్చారని చెప్పి ప్రభుత్వాన్ని అడగదలుచుకున్నాం. నాలుగో అలైన్మెంట్ ఒకటి కేశంపేట, రెండు సుందరాపురం, మూడు కాకునూరు, నాలుగు తొమ్మిది రేకులకు ఎందుకు రావాల్సి వచ్చిందని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ఎందుకంటే ఆమనగల్ మండలంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఆయన అనుచరులు రేవంత్ రెడ్డి తమ్ముడు కొండలరెడ్డి కానీ తిరుపతి రెడ్డి కానీ ఐదు వేల ఎకరాల భూమి తీసుకోవడం వల్ల ఈ రోజు అలైన్మెంట్ మార్చాలని అడగదలుచుకున్న ప్రభుత్వాన్ని. అదేవిధంగా ఇప్పుడు షాద్నగర్ ఎమ్మెల్యే శంకర్ గారు తలకొండపల్లి మండలంలో ఆరు వందల ఎకరాలు, జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి గారు ఇద్దరు కలిసి తీసుకోవడం వల్ల అలైన్మెంట్ మార్చారా అని చెప్పేసి ఈ రైతుల తరఫున తెలంగాణ జాగృతి షాద్నగర్ ఇన్ఛార్జిగా మాట్లాడుతా ఉన్నా. ఎందుకంటే ఎక్కడ ఆపదున్నా, ఎక్కడ సమస్య ఉన్నా తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారు రాత్రి పగలు ఎండ వాన లేకుండా ఈ రోజు ఇంత దూరం వచ్చిందంటే మీకేదో న్యాయం చేసేంత వరకు తను నిద్రపోదు అని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా. ఎందుకంటే వందల ఎకరాలు ఉంటే పది ఎకరాలు పోతే ప్రాబ్లం కాదు, రెండు ఎకరాలు ఎకరా భూమి ఉన్న వాళ్ళు వ్యవసాయ ఆధారంగా రైతులు వాళ్ళు పోతే
బ్రతికే ప్రసక్తి లేదు. పొద్దు మనుషులు అంటే పొద్దు ముఖిన దగ్గర మాకు ఇదే ఇదే ఆలోచన అయిపోయింది, ఇంకో పని లేకుండా. పిల్లలు ఏం చేసుకుంటారు? తరతరాల ఆస్తి మా భూమి, మేము కష్టపడి సంపాదించుకున్న కోటి రూపాయలు ఎకరైంది ఇప్పుడు మా ఊర్లో. మా త్రిపుల్ ఆర్ వస్తే ఇంకెంత అవుతుంది? మరి మేము మా భూమి అంతా వెనక మళ్ళీ మేము ఆ కోటి సంపాదించుకుంటామా? మేము మేము కొనుక్కుంటామా? ఏంటి మా పరిస్థితి? మేము ఎవరికి ఏం అన్యాయం చేసినాం? మేము వాళ్ళని అడిగిన మా త్రిపుల్ ఆర్ అని ఉన్న రోడ్లే గుంతలు గుంతలు అయినాయి, మట్టి వర్షం లేదు, దిక్కులేరు. కానీ మా భూమికి మాత్రం రెక్కలు వచ్చినాయి. మా భూమికి మా భూమికి రెక్కలు వచ్చినాయి, మా భూమికి రెక్కలు వచ్చినాయి. తీర్చేసి పారేస్తాం మేము. మేము బతకాల్సిన అవసరం లేదు. మా భూమి పోయినాక ఎవరైతే ఇయ్యాలని చేసిర్రు? నాలుగు సార్లు పెట్టి నాలుగు సార్లు మూడోసారికి నాలుగు సార్లు మా దుక్కి పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎవరు రాజకీయం చేసిండ్రు? ఇళ్ళ లోపల ఎవరున్నారు? పెద్ద పెద్ద వాళ్ళందరూ. మా భూమి అయినాక మాకు భూమి కొనుక్కుంటామా? మేము అన్ని కోట్లు సంపాదించుకుంటామా? ఒక మూల ఒక్క ఎకరా కూడా ఒక్క కుంటు సెంటు కూడా కొనుక్కోలేము. మేము ఎంతగానో కష్టపడితే అన్ని కోట్లు సంపాదించుకుంటాం. మేము భూములు ఉన్న మాకు పది ఎకరాలు ఉందా? పోతే రెండు ఎకరాలు అనుకోనికే మాకు ఇద్దరు పిల్లలు ఉంటే వచ్చేది నాలుగు ఎకరాలు. ఆ నాలుగు ఎకరాలు కూడా రోడ్డుకు పోతే మరి మేమేం చేసుకొని బతుకుతాం? మా పిల్లలకి మిగిలేదండి. మా పిల్లలు గవర్నమెంట్ జీతాలు ఏమన్నా కాదు కదా, మా పిల్ల ప్రైవేట్ జీతాలు. వారికి ఒక జీతం వస్తే ఒకరికి తక్కువ జీతం ఉంటుంది. ఆ పిల్లాడు ఏం చేసుకొని బతుకుతాడు? వాళ్ళకి పిల్లలు ఎట్లా ఇస్తారు? వాళ్ళకి ఆడపిల్లలు పుడితే ఆ పావు ఎకరం అమ్మి పిల్ల పెళ్లి చేసుకుంటాం అనుకుంటారు. తరతరాల ఆస్తి, మా తాతలు ఉండగా సంపాదించిన ఆస్తి మరి భూమి. మాకు భూమిని మాత్రం ఇయ్యం. కన్నతల్లి లాంటి మా భూమిని వదులుకోము. ఈ త్రిపుల్ ఆర్కి అసలు మేము రోడ్డు ఇయ్యము, మాకు ఇయ్యాల్సిన అవసరం లేదు, మాకు ఆ రోడ్డు వద్దు. ఉన్న రోడ్లు అయ్యా ముఖ్యమంత్రి గారు దయచేసి మా వినియోగించుకోవాలి. మీకు పాదాభివందనాలు చేసినాం. మీకు వచ్చి మీకు మీరు మీకు మాకు ఒక్కసారి అపాయింట్మెంట్ చేయండి. మా ఊళ్ళో ఎంతమంది పోతారో అంతమంది బస్సు కట్టుకొని వస్తాం. మీ కాళ్ళు మొత్తం కడగమన్నా కడతాం, పాలు పోసి కడగమన్నా కడతాం, నీళ్ళు పోసి కడగమన్నా కడతాం. మాకు ఈ త్రిపుల్ ఆర్ వద్దు, వద్దంటే వద్దు, మా భూమి మాకు కావాలి. మేము మళ్ళీ నీళ్లు ఉన్నాయి మాకు, అందరికి బోర్లు ప్రతి ఎన్ని బోర్లు పోతున్నాయి అంటే అన్ని పోతున్నాయి. అన్ని మాకు బోర్లు ఇస్తారా మాకు? మీకు ఇంత పోయిన భూమిని మళ్ళీ మాకు ఏడి
ఈ triple R regional ring road రావడం చాలా దురదృష్టకరం. మాకు అదృష్టం కాదు, దురదృష్టకరమైంది. ఎందుకంటే మేము చిన్న ఊరు మాది, మా దగ్గర ఉన్నది పద్నాలుగు వందల ఇరవై ఎకరాలు టోటల్ అమౌంట్ పూర్తిగా వైశాల్యం పద్నాలుగు వందల ఇరవై ఉన్నది. మా దగ్గర ఓటర్లు పదిహేను వందల అరవై ఐదు ఓటర్స్ ఉన్నాం. అయితే ఒక్కొక్క మనిషికి మా పంచుకుంటే ఒక కుటుంబానికి కూడా ఒక ఎకరం కూడా రాదు. కనుక దయచేసి ఈ ట్రిపుల్ ఆర్ రోడ్ని మార్చమని కోరుతున్నాము. అక్కగారు, ముఖ్యంగా మీరు రావడం చాలా అదృష్టము, సంతోషకరము. ఎందుకంటే మీరు ఎప్పుడు వస్తారో రా మధ్యాహ్నం నుంచి ఎదురు చూస్తున్నాము. కనుక మా దగ్గర చిన్న సన్నకారు రైతులు దీనిపైనే ఆధారపడి ఉన్నాం. అక్కడ ఉత్తర భాగం పోతే ఇరవై ఐదు కిలోమీటర్లకే పనిచేసారు. మా దక్షిణ భాగంలో నలభై రెండు కిలోమీటర్లు అంటే లాస్ట్ బార్డర్. మేము ఇక్కడ మహబూబ్నగర్ జిల్లా రంగారెడ్డి జిల్లా మధ్యలో ఉన్నాం, లాస్ట్ బార్డర్ మీద. దయచేసి ఉత్తర భాగంలో ఇరవై ఐదు కిలోమీటర్లు ఎట్లా తీసుకున్నారో మాకు కూడా నలభై రెండు కిలోమీటర్లకు ఆ భాగం ఎంత దూరం రావద్దని కోరుతున్నాము. ఎందుకంటే మేము చిన్న సన్నకారు రైతులము, పొద్దున్న లేచి భూమిపైనే మా బోర్ల కానీ వ్యవసాయం కూలీలు చేసుకొని బతికేటోళ్ళం. మా పొట్ట కొట్టకుండా దయచేసి ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాము, అయ్యగారు మీరు ఇక్కడ ఈ రోడ్డు వేయడము సమంజసం కాదు. గత నాలుగు పదేళ్ళు కూడా మా మండలిని చూపించారు. గత పోయిన సంవత్సరము కాకుల దగ్గర కళ్యాణ్ దగ్గర గుర్తులు కూడా పెట్టినారు, ఆ గుర్తులు కూడా ఉండేవి, ఇప్పటి కూడా చెల్లిపోలేదు. కనుక అక్కడ మూడు పర్యాలు అయిపోయి నాలుగో పర్యాయం మీ యొక్క స్వలాభం కొరకు ఇక్కడ మార్చడం జరిగింది. కనుక ఆ మూడు పర్యాల్లో ఉన్న ఏదో ఒకటి తీసుకొని ఒక కార్యక్రమం చేస్తే అభివృద్ధికి మేము సహకరిస్తాం. కనుక మా గ్రామంలో చిన్న గ్రామం మాది ఉన్నది కూడా చెప్తుంది, పద్నాలుగు వందల ఇరవై ఎకరాలు టోటల్. మా జనాభా ఓటర్స్ రెండు వేల మంది. ఈ ఓటర్స్ ఒక్కరు కూడా ఇంటికి కూడా ఎక్కడ కూడా రాదు. ఉన్న పెద్ద భూస్వామి మర్చిపోయి చిన్న రైతులు పొట్ట కొట్టుతుంది. అది కూడా వంకర టింకరగా పాములాగా వంకర టింకర రీజనల్ కూడా అంటే.
ఈ గ్రామ సభలో శ్రీనివాస్ గారు రైతు నిర్గవల్లి నుంచి, బాలరాజ్ గౌడ్ గారు ఎక్స్ సర్పంచ్ గారు తొమ్మిది రేకుల, అట్లనే రంగయ్య గారు ఎంపీటీసీ తొమ్మిది రేకుల, పట్నాల ఏం పేరు పుట్నాల మాలింగం గారు రైతు గారు, రామరెడ్డి గారు తొమ్మిది రేకుల, అట్లనే పంతం శివలీల గారు, అట్లనే మల్లేష్ నిర్గవల్లి గారు, ఇప్పుడు మాట్లాడినటువంటి అమ్మ సీతం కృష్ణమ్మ గారు మాజీ సర్పంచ్ గారు, అట్లనే ఫస్ట్ మాట్లాడిన పెద్దమ్మ, అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మామూలుగా అయితే ఏ గ్రామంలో పోయినా కూడా సంతోషంగా నేను పోయి ఏదో సెలబ్రేషన్ లాగానో పోయేటటువంటి పరిస్థితి, కానీ ఇవాళ ఇక్కడ వస్తే గుండె చెరువైతున్నది. మీ అందరినీ చూస్తుంటే చాలా చాలా బాధ అనిపిస్తున్నది. ఎందుకంటే ఇది మామూలు దుఃఖం కాదు. మామూలుగా ఎకరము, అర్ధ ఎకరము, పావు ఎకరము ఉన్న చిన్న సన్నకారు రైతులు రెండు వందల మందిది మొత్తం కూడా రెండు వందల ఎకరాల దాకా భూమి పోతా ఉంది అంటే అది మామూలు విషయం కాదు. ఇదే మాట రింగ్ రోడ్ లో ప్రతి చోట వినిపిస్తా ఉన్నది. పెద్దవాళ్ళ భూములు కాపాడిండ్రు, చిన్న వాళ్ళ మీద పడుతున్నారు. మరి ఎందుకోసం ఇది అన్నది ఒక్కసారి మనందరం ఆలోచించుకోవాలి. మీ అందరినీ నేను కోరేది ఒకటే, పెద్దోళ్ళు ఎవరు, వాళ్ళ సంగతి ఏంది, పేర్లు గీర్లు అవన్నీ మళ్ళీ చూద్దాం, వాటితో పని లేదు. కానీ ఇప్పుడు మనకు అర్జెంట్ కావాల్సింది ఏంటంటే అసలు సెంటర్ పాయింట్, ఇందాక రామరెడ్డి అన్న చెప్పినట్టు సెంటర్ పాయింట్ ఎక్కడుంది? సెంట్రల్ బస్ స్టేషన్ నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు తీసుకున్నారు ఘట్కేసర్ దిక్కు, ఇటు దిక్కేమో ఔటర్ రింగ్ రోడ్ నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు తీసుకున్నారు. దాంతో ఇంత లోపలికి రోడ్డు జరిగింది. సరే, ఇక్కడ వేరే పద్ధతి పెడుతున్నారు ట్రిపుల్ ఆర్ అని అనుకుందాం అంటే, మరి మొత్తం ట్రిపుల్ ఆర్ అంటే హైదరాబాద్ సుత్తంగా ఉండాలి. అన్ని దిక్కులైతే ఒక తిరగలేదు, వంకర టింకర నీరు గట్ట తిరిగినట్టు నీళ్ళలో అట్లా తిరుగుతుంది రోడ్డు. దాంతోనే ఇప్పుడు బాధ. మరి ఎందుకు ఇట్లా, ఎవరి కోసం ఈ రోడ్డు, ఎవరి డెవలప్మెంట్ కోసం, ఎవరి అభివృద్ధి కోసం? దీన్ని మాత్రం మనం ఖచ్చితంగా అడగాల్సినటువంటి అవసరం ఉన్నది. అది తప్పకుండా అడుగుదాం. ఎందుకంటే భూమి పోయేటటువంటి రైతుకి కనీసం లాభం అన్న జరగాలి, ఈ ఊరికన్నా ఏమైనా లాభం జరగాలి. అట్లా కాకుండా మూడోసారి మార్చి నాలుగోసారి మన తొమ్మిది రేకులకు వచ్చిరంటే ఖచ్చితంగా దాని వెనుక ఏదో కుట్ర ఉన్నది, మంచి అభిప్రాయం అయితే లేదని మాత్రం అర్థమైతా ఉంది. ప్రతి చోట అట్లనే జరుగుతుంది. మొత్తం ఈ రీజనల్ రింగ్ రోడ్ అంతా కూడా మళ్ళా సర్వే చేయాలని చెప్పి నితిన్ గడ్కరీ గారు అని మంత్రి ఉంటారు, ఆయన చాలా మంచి మనిషి. మేము ఆయనతో కలిసి పార్లమెంట్ లో పనిచేసినాం. నేను రేపు పొద్దున్నే మొదలు ఆయనకు లెటర్ రాస్తా, తర్వాత ఆయన అపాయింట్మెంట్ అడుగుదాం. ఆయన అపాయింట్మెంట్ ఇచ్చానంటే మనందరం కూడా పోదాం. ఆ మహారాష్ట్ర అయితే మహారాష్ట్ర, ఢిల్లీ అయితే ఢిల్లీ పోదాం అందరం. పోయి నితిన్ గడ్కరీ గారి దగ్గర కూర్చొని మరి మెదక్లో ఏమైతుంది, ఘట్కేసర్లో ఏమైతుంది, ఇటు దిక్కు ఏమైతుంది, మన మహబూబ్నగర్లో ఏంది ఈ సంగతి ఏంది, ఇవన్నీ కూడా అడుగుదాము. అడిగి ఖచ్చితంగా ఒకటే తీరు అందరికీ ఉండాలి రూల్, దానికోసం ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఎక్కడ ఏ తెలంగాణ బిడ్డ బాధపడ్డా మనందరికీ బాధనే, అందరికి ఒక సమానం ఉండాలి రూల్ అనేది. కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క తీరు, పెద్దవాళ్ళకు లాభం అయ్యేటట్టు చిన్న వాళ్ళకు నష్టమయ్యేటట్టు ఉండొద్దు అనేది నా ఆలోచన. అందుకోసమే ఇంత లేట్ అయినా ఇక్కడ దాకా వచ్చింది. ఎందుకు అంటే ఈ దుఃఖం గురించి మా సీమ రమేష్ అన్న చెప్పిండు, మా అధ్యక్షుడు పాండురంగారెడ్డి అన్న చెప్పిండు చెప్పిండు మా కోల సీన్ అన్న చెప్పిండు. అక్క ఒక్క తీరు లేదు, వాళ్ళ బాధ గోడు గోడుని ఏడుస్తున్నారు, మీరు ఖచ్చితంగా రావాలంటే ఇంత రాత్రి అయినా మరి అక్క వాళ్ళు ఉంటారా ఉండరా అనుకుంటూ వచ్చినా నేను, కానీ వచ్చే వరకు మీరందరూ కూడా ఉన్నారు. కాకపోతే ఆడబిడ్డ కళ్ళలో ఎప్పుడు సంతోషం చూడాలనుకుంటా నేను. ఇవాళ ప్రతి ఒక్కరి కంట్లో కన్నీరు చూస్తూ ఉంటే చాలా బాధగా ఉంది అక్క. ఖచ్చితంగా పోరాటం చేస్తాం, మీ పక్షాన నిలబడతాం. అవతల వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా కానీ, మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ ఎవరైనా కానీ మన కొట్లాట మనం కొట్లాడదాం. ఒకటి. రెండు, ఈ కొట్లాడేటటువంటి క్రమంలో మీకు రైతులకు ఇబ్బంది లేకుండా చిన్న కమిటీ ఏదైనా గ్రామం నుండి వేసి నలుగురా ఐదుగురా తొమ్మిది మందా పది మందా ఆ ఒక కమిటీ ఎవరుంటారో చెప్తే మనం నితిన్ గడ్కరీ దగ్గర పోయినా అవసరం అంటే మోడీ గారి దగ్గర పోతామా, ఇంకెటు పోతాం. ఎందుకంటే ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క పథకం కాబట్టి ఖచ్చితంగా కేంద్రంతో బీజేపీతోనే తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదేవిధంగా మీ ఎంపీ గారిని కూడా మనం అడుగుదాము, వారిని కూడా అడిగి మరి ఎట్లా చేస్తాం ఏందని వాళ్ళని కూడా కలుద్దాము, కలిసి దాని నుంచి ముందుకు తీసుకొని పోదామని చెప్పి మీకు తెలియజేస్తున్నా. అయితే ఒకటే గుర్తుపెట్టుకోండి, మన తెలంగాణ చాలా గట్టిది, అట్లా ఏడవద్దు, మనం కొట్లాడాలి, మంచిగా పిడికిలు బిగించి కొట్లాడాలి. మీ లెక్కనే ఉండే మీ లెక్కనే ఉండే మన చిట్యాల ఐలమ్మ భూమి దగ్గరికి వస్తే పెద్ద పెద్ద రాజులను తరిమి కొట్టింది ఆమె. మీరు భయపడద్దు, బాధపడద్దు. మీ తరఫున మీ పక్షాన మేమందరం కూడా నిలబడి ఉంటాం. అన్యాయంగా మన భూములు లాక్కుంటే మాత్రం చూసుకుంటూ ఊరుకునేది లేదు. మనాలు పెట్టుకోకండి, బాధ పెట్టుకోకండి. దయచేసి పిడికిలెక్కి పిడికిలెక్కి ఎత్తి పోరాటం చేయడానికి మాత్రం సిద్ధం కావాలని రైతన్నలందరినీ కూడా నేను హృదయపూర్వకంగా కోరుతున్నాను. ఇలా రాజకీయం లేదు, తెల్లారితే మనకేం ఓట్లు వచ్చేటి లేవు. కానీ ఈ దుఃఖం అన్నది కరెక్ట్ కాదు. అందరికీ సమన్యాయం ఉండాలి ఈ రాష్ట్రంలో. ఒకరికి ఒక తీరు న్యాయం, ఇంకోరికి ఇంకో తీరు న్యాయం ఉండొద్దు అనేటటువంటి విషయం మాట్లాడదామని మీ దగ్గర రావడం జరిగింది. పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ అన్న వాళ్ళందరూ వచ్చి మాట్లాడేది సంతోషం అనిపించింది. పార్టీలతో సంబంధం లేదు, ఇది మన భూమి సంబంధం, మన భుక్తి సంబంధం, అన్నిటికన్నా ఎక్కువ మన ఆత్మగౌరవానికి సంబంధించిన విషయం కాబట్టి మీతో పాటు మీ చెల్లెగా మీ సోదరిగా ఉంటా అని చెప్పి మళ్ళొకసారి తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ. వచ్చినటువంటి అలైన్మెంట్ ఉండాలి, దాని రూల్స్ ఏంది, దానికి సంబంధించినటువంటి ప్రామాణికమైనటువంటి అంశాలు ఏంది, అవి ఎట్లా వైలేట్ చేయబడ్డాయి మన రాష్ట్రంలో అనే విషయం అందరం కూడా పునరాలోచించుకోవాల్సినటువంటి సందర్భం వచ్చింది. ఎందుకంటే నేను మొన్న మెదక్ దిక్కు పోయినా అక్కడ కంప్లీట్ గా రింగ్ రోడ్ స్ట్రేట్ గా ఉండాల్సింది వంకలు వంకలు పాములాగా తిరిగింది. అక్కడ ఒక దగ్గరే అనుకుంటే ఇవాళ ఇక్కడ మహబూబ్ నగర్ వస్తే, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించి షాద్ నగర్ వస్తే ఇక్కడ కూడా అట్లనే వంకలు తిరుగుతుంది. అంటే ఒక ప్రామాణికం లేకుండా అటువైపు ఏమో సెంట్రల్ బస్ స్టేషన్ నుంచి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ రేడియస్ అంటున్నారు, ఇటువైపు ఏమో ఓఆర్ఆర్ నుంచి ట్వంటీ ఫైవ్ అంటున్నారు. అంటే సెంట్రల్ బస్ స్టేషన్ నుంచి forty to forty five kilometres వస్తుంది. సో దానిలో ఎందుకు ఇంత డిఫరెన్స్, మరి హైదరాబాద్ లో ఏం ఏం అంశాలను క్రైటీరియా తీసుకున్నారు అనే విషయం ప్రజలకు ప్రభుత్వం స్పష్టం చేయాలి. అంతకుముందు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక లెక్క, తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినాక ఇంకొక లెక్క అన్నట్టు రిపీటెడ్ గా మారుతుంది. ఈ అలైన్మెంట్ మారడం వెనుక పెద్దవాళ్ళ హస్తం ఉందని అన్ని జిల్లాల్లో కూడా వినపడుతున్నటువంటి సందర్భం. కాబట్టి తెలంగాణ జాగృతి నుండి మేము నమ్మేది ఒకటే, రూల్ ఎవరికైనా రూలే ఉండాలి, అందరికీ సమాన న్యాయం జరగాలి. చిన్న సన్నకారు రైతుల పొట్టలు కొట్టకుండా ప్రభుత్వ భూముల నుంచి వీలైన కాడికి అలైన్మెంట్ తీసుకొని పోవాలి. అట్లా జరగాలంటే మేము నితిన్ గడ్కరీ గారికి రేపు ఉత్తరం రాస్తాం. ఎవరైతే గ్రామస్తులు భూమి కోల్పోతా ఉన్నారో వారిని అవసరమైతే ఒక డెలిగేషన్ గడ్కరీ గారు టైం ఇస్తే మహారాష్ట్ర అయితే మహారాష్ట్ర, ఢిల్లీ అయితే ఢిల్లీ తీసుకొని పోతాం. పోయి ఈ రింగ్ రోడ్ ఏంది, దీని కథాకమ్మ విషయాన్ని మొత్తం టోటల్ రీసర్వే చేయవలసిందిగా కూడా మేము డిమాండ్ చేస్తాం. Thank you. జై తెలంగాణ. జనంబాటలో భాగంగా రంగారెడ్డి జిల్లాలో పర్యటన చేస్తా ఉన్నాం. రంగారెడ్డి జిల్లాలో శేర్లింగంపల్లి నుండి మొదలుపెట్టి రాజేంద్రపల్లి నుంచి మొదలుపెట్టి చేవెళ్ళ తర్వాత ఇప్పుడు షాద్నగర్ చేరుకున్నాం. షాద్నగర్లో పెద్ద ఎత్తున అనేక కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా భూమి త్రిపుల్ ఆర్ రోడ్డు అలైన్మెంట్ మార్పు, అదేవిధంగా హాస్పిటల్లో వచ్చినటువంటి అనేక అయినటువంటి ఆరోపణలు వాటన్నిటిని చూసుకుంటూ వస్తున్నాం. అల్టిమేట్గా మా జాగృతి నాయకులు, కార్యకర్తలు మేము చేసేటటువంటి పర్యటన వల్ల ప్రజలకు కొంచెం లాభం జరిగినా కూడా మా జన్మ ధన్యమైనట్టు మేము భావిస్తున్నాం. మేము ఇన్ని జిల్లాలు తిరిగినాం, ఏ జిల్లాలో మేము టెస్ట్ చేసిన సమస్య అయినా సరే ఒక్కొక్కటి ఒక్కొక్కటి పరిష్కారం అవుతూ వస్తుంది. ప్రభుత్వంలో ఒక కదలిక వస్తుంది, ప్రతిపక్షాల్లో ఒక కదలిక వస్తుంది. అల్టిమేట్గా ప్రజా సమస్యలు పరిష్కారం అయ్యే దిశగా వెళ్తున్నాయి కాబట్టి.